Palamaner Balaji cooperative super Bazaar ఎన్నికలు అంతే, ఉలికిపాటు ఎందుకు బోసన్న అంటూ పలమనేరు టీడీపీ నాయకులు ప్రశ్నించారు. రెండు రోజులుగా సూపర్ బజార్ ఎన్నికల అంశమై పలువురికి వాయిస్ మెసేజ్ వస్తున్న విషయం తెలిసిందే. దీనిపై స్పందించిన వారు స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి గిరిబాబు, నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షులు నాగరాజు, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఖాజాపీర్, మాజీ కౌన్సిలర్ మదన్ మోహన్ గౌడ్లు ప్రసంగించారు.
నా షూర్.
పలమనేరు పట్టణము మరియు నియోజకవర్గ ప్రముఖులకు, ప్రజలకు, మరీ ముఖ్యంగా the Balaji cooperative super Bazaar సంబంధించిన సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సరిపోయిందన్న పక్కన.
ఇప్పుడు ఈ ఒక్క నెలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయిన తర్వాత, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, దానికి పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ప్రకారము సూపర్ బజార్ ఓపెన్ అయితే, పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి పలమనేరు పట్టణానికి చెందిన ఆర్వి సుభాష్ చంద్రబోస్ గారు చైర్మన్గా ఉన్నారు. ఆయన ప్రస్తుత వైసీపీ నాయకులు. ఆయన ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకటే ఈ పదహైదు రోజులుగా ఆయన.